Audio Jungle.
మీ అందరి సమక్షంలో రాజకీయంగా భవిష్యత్తులో ఎలా కొనసాగాలనే దాని మీద నా అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నాను. గత నెల రోజుల నుంచి చాలా విస్తృత స్థాయిలో అనేక గ్రామాల్ని సందర్శించటం, వాళ్ళతో సంప్రదించటం, నియోజకవర్గ స్థాయిలో పట్టణంలో అనేక ప్రాంతాలని, అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, అన్ని వృత్తుల వారిని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, కొన్ని వేల మందిని సంప్రదించి భవిష్యత్తులో నేను రాజకీయాలు ఎలా కొనసాగాలి, కొనసాగితే మీకున్నటువంటి అభిప్రాయం ఏందనే దాని మీద వేల మందితో చర్చించి ఫైనల్గా ఈరోజు నా అభిప్రాయాన్ని ఈ ప్రజలందరి సమక్షంలో తెలియజేద్దామని చెప్పి నేను ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా నేను ఈరోజు ఏ రాజకీయ పార్టీలో ఈరోజు వరకు లేను. గత ఐదు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఒక స్వతంత్రమైనటువంటి వ్యక్తిగా, ఒక మాజీ ప్రతినిధిగా మాత్రమే ఈరోజు ఇక్కడ నేను మీ దగ్గర మీ సమక్షంలో మాట్లాడటం జరుగుతుంది. అలానే నేను స్వతంత్రంగా తటస్థుడికి ఎప్పుడైతే ఉన్నానో, ఏదైతే రాష్ట్రంలో ఒక అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కానీ, ప్రతిపక్ష స్థాయిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కానీ నూటికి నూరు శాతం సమాన దూరాన్ని మెయింటైన్ చేసి ఒక తటస్థ వైఖరి వహించాలనేదే నా తాలూకా ఆలోచన. మొట్టమొదటిగా ఈ విషయం చెప్తున్నా. ఎందుకంటే గతంలో నేను రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశానికి రాజీనామా చేసే రోజుకి నాకు తెలుగుదేశం పార్టీకి ఐడియాలజికల్ డిఫరెన్సెస్ తప్పితే వ్యక్తిగతంగా నాకు వాళ్ళు ద్రోహం చేశారనో, లేకపోతే నాకు ఏదో కాంట్రాక్ట్ ఇవ్వలేదనో, పదవి ఇవ్వలేదనో, నాకు నష్టం చేశారనేటటువంటి బాధ నాకు లేదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. అలానే తెలుగుదేశంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను ఇలానే ఒక వేదిక మీద సాక్షాత్తు పెద్ద మీటింగ్ జరుగుతుంటే ఆయన పక్కకు జరిగి నాకు సీట్ ఇచ్చినటువంటి విషయం నాకు గుండెలకి ఎప్పుడు కూడా అరే ఇంత పెద్ద మనిషి ఎందుకు చేశాడనే ఒక భావన కలిగింది. అది నా మీద ఖచ్చితంగా గౌరవం ఉన్నందువల్లే చేశాడు నేను భావిస్తున్నా. అలానే నేను పార్టీ మారతానని తెలిసి అత్యంత సన్నిహితుల ద్వారా నా కబురు చేస్తే ఆయన నిలిచి కలిసిన సందర్భంలో యాభై నిమిషాల సేపు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకున్న సందర్భంలో ఆయన నాకు నచ్చజెప్పే విషయంలో, కన్విన్స్ చేసే విషయంలో చెప్పినటువంటి మాటల్ని నేను ఆ రోజున కన్విన్స్ కాలేకపోవచ్చు, కానీ నాకు జీవితాంతం గుర్తుంటాయి.
ఆ రెస్పెక్ట్ ఖచ్చితంగా నాకు చంద్రబాబు నాయుడు మీద కూడా ఉంటది. కాకపోతే ఐడియాలజికల్ గా తెలుగుదేశం పార్టీ నాకు నాకు కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి. ఆ పరంగా మాత్రమే నేను వచ్చి ఆ రోజున వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలియజేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ అనేది రెండు వేల పంతొమ్మిదిలో నేను భావించింది రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా కాంగ్రెస్ పార్టీ నుంచి మూలాల నుంచి వచ్చినటువంటి పార్టీగా మా భావజాలానికి దగ్గరగా ఉంటుందని సంకల్పించి నా అంతటికి నేను వాళ్ళ వాళ్ళు కూడా ఒక పక్కన ఆహ్వానించారు. ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర్ జగన్ గారికి సంబంధించినటువంటి టోటల్ యావత్తు వ్యవస్థ నేను మనస్ఫూర్తిగా రావాలని కోరుకుంది. నేను కూడా నాకైతే అక్కడ సెట్ అవుతుందనే ఉద్దేశంతో నేను కూడా మనస్ఫూర్తిగా వెళ్ళినటువంటి సందర్భంలో నాకు టికెట్ ఇచ్చారు. అలానే ఓటమి పాలైన తర్వాత కూడా అనేక పదవులు నాకు ఇవ్వడానికి ముందుకు రావటం జరిగింది.
హలో. ఆ?
అలానే పర్చూరు నియోజకవర్గానికి నాకు ఇన్ఛార్జిగా నియమించడంతో పాటు జగన్ గారు ఇడుపులపాయ ఫైనలిస్ట్ అనౌన్స్ చేసే ముందు రోజు కూడా ఆయన ఇంటి నుంచి నాకు కబురు చేసి పర్చూరు కృష్ణమోహన్ పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన తాలూకా అభిప్రాయాన్ని కూడా నాకు ఫైనల్గా తెలియజేయడం జరిగింది.
తీస్తున్నా తీస్తున్నా పెడతా నీకు.
అయితే చీరాలకి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజకీయంగా ఒక ఇనానిమిటీ కుదరనందువల్ల నాకు ఒక అభిప్రాయం ఉంది, వాళ్ళు గతంలో ఒక అభిప్రాయం చెప్పారు, ఇప్పుడు అది జరగటం లేదు. కాబట్టి ఎందుకు మనం అక్కడి నుంచి హుందాగానే పక్కకు వచ్చి ఏదైనా రాజకీయంగా ప్రయాణాన్ని మనం చీరాలనే చీరాల నుంచే కొనసాగాలనేది నా తాలూకా ఆలోచన తప్పితే నాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాంటి వైరుధ్యం లేదు, నన్ను గౌరవించినటువంటి పరిస్థితి లేదు. ఇది నేను ఈ రెండు పార్టీలకు కూడా నా జీవితంలో విధానపరంగా వ్యతిరేకంగా ఉండదలుచుకున్నా కానీ తటస్థంగా ఉండదలుచుకున్నా. తర్వాత నేను ఏం చేయాలనే దాని మీద పెద్ద ఎత్తున సుమారు కొన్ని వేల మందితోటి చర్చించాను. అసలు నేను రాజకీయాల్లో ఉండాలా లేదా, ఉండాలంటే ఎలా ముందుకు పోవాలి ప్రస్తుతమైనటువంటి పరిస్థితులు అని చెప్పి డిస్కస్ చేసినటువంటి సందర్భంలో ఎక్కువ మంది ఆటో సింబల్ వస్తుందేమో, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక అభిప్రాయాన్ని తెలియజేసినప్పటికీ అలాంటి పరిస్థితి కానప్పుడు ప్రత్యామ్నాయంగా మనకు శాశ్వతంగా ఒక వేదిక ఉండాలి, మన మనస్తత్వానికి ఒక జాతీయ పార్టీ అయితే సూటబిలిటీ ఉంటుందని కూడా పెద్ద ఎత్తున బలంగా ఈ డిస్కషన్ టైంలో ఒక వాదన రావటం జరిగింది. అయితే అదృష్టమో, ఈ ప్రాంత లౌకికవాదుల యొక్క అదృష్టమో ఇంకా ఏదో నేను చెప్పలేను కానీ ఆటో సింబల్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఫ్రీజ్ చేసింది. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. రెండు రాష్ట్రాల్లో కారు పోలినటువంటి సింబల్గా ఉన్నటువంటి ఆటోని, కారు పోలినటువంటి సింబల్గా ఉన్నటువంటి రైలు రైలు ఇంజిన్ని, రోడ్డు రోలర్ని కారుకి పోటీగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే రెండు వేల నుంచి అత్యధికంగా ఏడు వేలు వచ్చి వాళ్ళకి నష్టం జరుగుతుందని ఫ్రీజ్ చేసి ఆటో సింబల్ని తొలగించింది తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో. ఇదంతా మీడియా మిత్రులకు తెలుసు. అందువల్ల ఆటో సింబల్ మీద స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే దాని మీద చర్చించేదానికి కూడా అవకాశం లేనందున, అలానే ఒక శాశ్వతమైనటువంటి ఒక రాజకీయ వేదిక ఉండాలి, అది కూడా జాతీయ పార్టీ అయితే బాగుంటుందని, మన స్వభావానికి సరిపోయినటువంటి పార్టీ అని చెప్పి అంతకుముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాతో సంప్రదింపులు జరిపేటటువంటి క్రమంలో నేను ప్రతి విషయాన్ని నాకు సన్నిహితంగా ఉండేటటువంటి అనేక మందితోటి చర్చించి మనకి కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ప్రాంతానికి ఒక లౌకికవాదం కలిగినటువంటి పార్టీ, అలానే ఈరోజు నియోజకవర్గంలో ఏర్పడినటువంటి రాజకీయ శూన్యతకి అందరినీ మనం ఒక వేదిక మీదకు ఒక ఒక షెల్టర్ కిందకి తీసుకురావాలంటే కాంగ్రెసే సరైనటువంటి వేదిక అని చెప్పి భావించి ఈ రోజు నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోకి మీ అందరి మీ అందరి అనుమతితోటి చేరాలని చెప్పి సకల పిసిసి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిల గారిని ప్రత్యక్షంగా కలిసి వారిని ఇక్కడికే మన చీరాల్లోనే ఆహ్వానించి మీ అందరి సమక్షంలో ఒక బహిరంగ సభ పెట్టి ఖచ్చితంగా ఇక్కడికి నేను చేరాలని చెప్పి ఈ నిర్ణయాన్ని చాలా సంతోషంగా మీ అందరి మధ్యలో తెలియజేస్తున్నా. పోలీసులు కూడా లేరు. మీరు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ధైర్యంగా ముందుకు వచ్చి ఒక గ్రామ పంచాయతీ ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎలా జరుగుతుందో అంత స్వేచ్ఛగా నిర్భయంగా చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏ చీమ చుట్టుకుమన్నా అర్ధరాత్రి అయినా మీరు నాకు మీరు నాకు కాల్ చేస్తే మీకు నేను కావాల్సినటువంటి సపోర్ట్ అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో, అటు పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ మనం కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నాం, మనకి హస్తం గుర్తు వస్తుంది అనే విషయాన్ని సామాన్య ప్రజలకి, మీ బంధువులకి, ఆత్మీయులకి, మీ గ్రామంలో ఉన్నటువంటి వారికి, మీ ప్రాంతంలో ఉన్నటువంటి వారి అందరికీ క్రింది స్థాయికి తీసుకెళ్లి మే పదమూడు వరకు ఒక్క క్షణం కూడా విశ్రమించకుండా నా గెలుపుకి మీరు కృషి చేస్తే రాబోయే ఐదు సంవత్సరాలు ప్రతి చిన్న మీ సమస్యని, ప్రతి ఇబ్బందిని, ఈ ప్రాంత అభివృద్ధిని నా సొంత బాధ్యతగా తీసుకొని మీకు నేను తోడుంటానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.